Why not one seventy five అంటూ ఏపీ సీఎం జగన్ ఏ నమ్మకంతో ముందుకు వెళ్తున్నారో కానీ టీడీపీ అధినేత చంద్రబాబు మాత్రం గెలుపు కోసం వేయాల్సిన లెక్కలేసి మరీ విక్టరీపై కన్నేస్తున్నారు. ఇప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకొని బోలెడు కాన్ఫిడెన్స్ నింపుకున్న చంద్రబాబు తనను ఇరుకున పెట్టేవారికి గట్టిగానే చెక్ పెట్టడానికి రెడీ అయ్యారు. దీనిలో భాగంగానే కొడాలి నానిని టార్గెట్ చేస్తూ రాజకీయ వ్యూహాలకు తెరలేపుతున్నారు. ఏపీలో త్వరలో జరిగే ఎన్నికలకు ప్రధాన రాజకీయ పార్టీలు సన్నాహాలు చేస్తున్నారు. అటు టీడీపీ అధినేత చంద్రబాబు ఎన్నికలకు సంబంధించిన వ్యూహాలను రచిస్తూ క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసే పనిలో బిజీ అయిపోయారు. గత ఎన్నికలలో చేసిన తప్పులు ఈసారి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటున్నారు. టీడీపీలో కొన్ని నియోజకవర్గాలలో ఉన్న అంతర్గత విభేదాలను సద్దుమణిగేలా చేస్తూ అందరినీ ఏకతాటి మీద నడిపిస్తున్నారు. మెయిన్గా కొన్ని నియోజకవర్గాలపై బాగా ఫోకస్ చేస్తున్న చంద్రబాబు గుడివాడ నుంచి కొడాలి నానిని ఎలా అయినా ఓడించాలనే పట్టుదలతో ఉన్నారు. ఏపీలో నాలుకకు నరం లేదన్నట్లుగా అవాకులు చవాకులు మాట్లాడే నేత ఎవరు అంటే మెజారిటీ ప్రజలు ఏమాత్రం ఆలోచించకుండా kodali nani పేరే చెబుతారు. అందులోనూ చంద్రబాబును, పవన్ కళ్యాణ్ను తిట్టడానికి నాని ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటారు. అలాంటి నాని నోటికి తాళం వేసి అతని దూకుడికి కళ్ళం వేయటానికి చంద్రబాబు సిద్ధమవుతున్నారు. దీనిలో భాగంగానే గురువారం అంటే జనవరి పద్దెనిమిదిన ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా గుడివాడలో రా కదలిరా సభను టీడీపీ ఏర్పాటు చేస్తోంది. ఇటు ఎన్టీఆర్ అభిమానిగా చెప్పుకునే నాని కూడా రేపు అదే గుడివాడలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అయితే చంద్రబాబు మాత్రం ఈ సభ నుంచే కొడాలి నానికి చెక్కు పెట్టే పనికి దిగుతున్నారు. గుడివాడ నుంచి నానికి పోటీ చిన్నారి నేత వెనిగండ్ల రాముని బరిలో దింపుతున్నారు చంద్రబాబు. అంగబలం అర్ధబలం ఉన్న రాము అయితేనే కొడాలి నానిని ధీటుగా ఎదుర్కొంటారని లెక్కలేసిన చంద్రబాబు ఈ టికెట్ కోసం వెనిగండ్లతో పోటీ పడుతున్న రావి వెంకటేశ్వరరావును ఇప్పటికే బుజ్జగించారట. దీంతో వెనిగండ్ల విక్టరీకి రావి తన వంతు పూర్తి సహకారం అందించబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఒక్కరు బరిలో దిగితేనే నానికి చెమటలు పట్టడం ఖాయం. అలాంటిది వెనిగండ్ల రావి కలిసి నడిస్తే ఇక నానికి జింతాత జితాజితా తప్పదంటున్నారు టీడీపీ వర్గీయులు.